పిరమిడ్ ధ్యాన ప్రపంచం తరపున పత్రిజీ గారికి విన్నపం. అనాదిగా సేవ అన్న పదం వింటూనే ఉన్నాం. అసలు సేవ అంటే ఏమిటి? మానవ సేవయే మాధవ సేవ అంటే ఏమిటి అన్న కాన్సెప్ట్ గురించి ఆమూలాగ్రంగా పిరమిడ్ ధ్యాన ప్రపంచానికి ప్రసాదించ ప్రార్థన. బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ.
ఓకే మధుసూదన్ రావు గారు, ఈరోజు మీరు చాలా చక్కటి సబ్జెక్ట్కి రిక్వెస్ట్ చేశారు. తప్పకుండా ఈ సేవ అనే కాన్సెప్ట్ గురించి మరి కూలంకషంగా ఆది నుంచి అంతం వరకు మనం తెలుసుకుందాం. నిజానికి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లు, పిరమిడ్ మాస్టర్లు, పిరమిడ్ ధ్యానులు వీళ్ళందరూ కూడాను అకుంఠిత సేవా ధురంధరులు, సేవా చక్రవర్తులు, సేవా తత్పరులు. కనుక ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ కేంద్రాల్లో మొదటి రోజు నుంచే అందరికీ సేవ చేయమని చెప్తుంటారు. ఇవాళ ధ్యానం నేర్చుకున్నావు కదా, ఇవాళ నుంచి అందరికీ ధ్యానం చెప్పు అని ప్రప్రథమంగా మొట్టమొదటి రోజే అందరినీ సేవా కార్యక్రమంలో నిమగ్నం చేయిస్తారు పిరమిడ్ మాస్టర్లు. కనుక పిరమిడ్ మాస్టర్లకు కానీ పిరమిడ్ ధ్యానులకు కానీ ఈ సేవ అనేది మొట్టమొదటిలోనే దాని యొక్క రూపురేఖలు వాళ్ళు తెలుసుకుని ఉంటారు. అయితే కేవలం ఈ యొక్క పిరమిడ్ మాస్టర్లే కాదు, పిరమిడ్ ధ్యానులే కాదు, ప్రపంచం అంతటా కూడాను ఈ సేవ అనే కార్యక్రమం జరుగుతూనే ఉంది. అనేక రంగాల్లో, అనేక విధాలుగా, అనేక పద్ధతుల్లో, అనేక స్థాయిల్లో. కనుక ఈరోజు మనం ఈ సేవ అనే ఈ యొక్క ఉదాత్తమైన ఈ యొక్క కాన్సెప్ట్ని అన్ని కోణాల నుంచి చూసుకుందాం. అది ఎలా ప్రారంభమైంది మానవ ఆత్మ యొక్క పరిణామ క్రమంలో, మరి దాని యొక్క పరాకాష్ఠ ఎలా చెందింది, ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. సేవ అంటే ఇది వ్యాపారానికి మరి ఉద్యోగానికి మన కుటుంబ ధర్మానికి విభిన్నమైనది. ఫర్ ఎగ్జాంపుల్, మనం కుటుంబంలో ఉన్నాం, ఒక భర్త భార్యకి సేవ చేస్తుంది.
సేవ చేస్తుంది అంటాం, కానీ మరి అది చాలా కనీస స్థాయిలో ఉన్న సేవ అన్నమాట. అంటే భార్య భర్త దగ్గర నుంచి ఎన్నో పొందుతోంది, లబ్ధి పొందుతోంది. ఆ సేవ చేస్తే కానీ లబ్ధి పొందదు. అలాగే భర్త భార్యకి సేవ చేయడం అనేది, లేకపోతే తల్లిదండ్రులు తమ దగ్గర పుట్టిన పిల్లలకు సేవ చేయడం అనేది, లేదా పిల్లలు పెరిగిన తర్వాత తమ తల్లిదండ్రులకు సేవ చేయడం అనేది, ఇదంతా కూడాను మనం సేవగా పరిగణిస్తున్నాము. కానీ అది వాస్తవానికి సేవ అనడానికి చాలా జాగ్రత్తగా ఆలోచించి వాడాల్సిన పదం అది. అంటే చిన్నప్పుడు తల్లిదండ్రులు మనల్ని పెంచారు కనుక తల్లిదండ్రులు మనం బాగా చూసుకోవడం వాళ్ళ వయసులో అనేది అది ధర్మం అవుతుంది. కానీ అది సేవా కార్యక్రమం అనేది మనం కష్టంగా ఆలోచించవలసిన విషయం. మన ధర్మం వేరే, సేవ వేరే. మన కర్తవ్యం వేరే, సేవ వేరే. ఉద్యోగంలో మనం డబ్బులు తీసుకుంటున్నాము, మరి గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్నాం అంటున్నారు. అంటే గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తున్నాం కానీ సర్వీస్ ఎక్కడ చేస్తున్నాము? అంటే నువ్వు జీతం డబ్బులు తీసుకుంటున్నప్పుడు 10,000 రూపాయలు, 20,000 రూపాయలు తీసుకుంటున్నప్పుడు నువ్వు దానికి నువ్వు చేస్తున్న పనికి జీతము ఇస్తున్నారు. ఒక కార్మికుడు ఉన్నాడు, 10 బస్తాలు ఎత్తుతాడు, వాడికి 10 రూపాయలు ఇస్తాము. అంటే వాడు సేవ చేసినట్టా చేయనట్టా? వాడు పని చేశాడు, పనికి తగ్గ ఫలితం వచ్చింది. కార్మికుడు బస్తాలు ఎత్తితే వాడిని సమాజ సేవ చేశాడని అంటామా? అనం. మరి ఈ ప్రైమ్ మినిస్టర్ కూడాను తను ఉద్యోగం చేశాడు, తనకి కావాల్సిన లాభాలన్నీ పొందాడు, మరి సేవ అని ఎలా అంటామబ్బా? కార్మికుడు 10 బస్తాలు మోసి 10 రూపాయలు సంపాదించుకుంటే ఎలాగో, ఒక ప్రొఫెసర్ ఉన్నాడు యూనివర్సిటీలో, తను ఆ బుద్ధి యొక్క కర్మ చేస్తున్నాడు, తను 10,000 రూపాయలు పొందుతున్నాడు. అంటే ఎవరికి తగిన వాళ్ళ కష్టం చేసి వాళ్ళ కష్టాన్ని వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. మరి బస్తా మోస్తే కొంచెం సొమ్ము వస్తుంది, మరి ఇంగ్లీష్ ప్రొఫెసర్గా ఉంటే వేరే సొమ్ము వస్తుంది. మరి అలాంటప్పుడు వాళ్ళని సేవ చేస్తున్నారు అని అనడంలో చాలా కష్టంగా చేయాలి. అంటే భర్త భార్యని సేవ చేయడం, కాళ్ళు పెసుకోవడం రాత్రిపూట సేవ చేస్తుంది. కానీ మరి పక్కింటి వాళ్ళకి సేవ చేస్తే అది సేవ అవుతుంది. కానీ నీ మొగుడికి నువ్వు సేవ చేస్తే అది సేవ అని, నీ భార్యకు నువ్వు చేస్తే, నీ పిల్లలకు నువ్వు చేస్తే, నీ తల్లిదండ్రులకు నువ్వు చేస్తే అది ధర్మ కర్తవ్యం, ధర్మ నిర్వహణ కర్తవ్య నిష్ట అవుతుంది. కానీ సేవా మరి సేవా దురంధరత, సేవా మరి తత్పరత ఎలా అవుతుంది?
కాదా అంటే కాదు అని కాదు, అవుతుంది, కానీ చాలా కనీస పక్షంలో ఉన్నది అది అని మనం అర్థం చేసుకోవాలి. మా ఫాదరు అంటుండేవారు, నేను గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్నాను రా అని చెప్పేసి. నాకు అప్పుడే నాకు అలా సమంజసంగా అనిపించలే. నువ్వు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నావు, సర్వీస్ ఎక్కడ చేస్తున్నావు? నువ్వు డబ్బులు తీసుకోకుండా నువ్వు రోజు గవర్నమెంట్ పని చేస్తుంటే ఇంటికి ఏం డబ్బులు తీసుకోకుండా వాళ్ళు తమంతట తాము ఇచ్చింది తీసుకుంటూ, అది సేవ. సేవకి ప్రతిఫలం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఫ్రీగా రోడ్లన్నీ ఊడుస్తున్నావు, మున్సిపాలిటీ రోడ్లన్నీ, పొద్దున్నే లేస్తున్నావు, తీసుకున్నావు, చక్క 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 రోడ్లన్నీ ఊడ్చావు, మళ్ళీ సాయంత్రానికి తిరిగి వచ్చేసావు. ఎవరన్నా దయ తెలిసి వాళ్ళ ఇంటికి భోజనం పిలిచి కాఫీ ఇచ్చి టిఫిన్ ఇస్తే అది తీసుకుంటావు. కానీ నువ్వు మున్సిపాలిటీలో నెలకి 10,000 రూపాయలు తీసుకుంటున్నావు, రోడ్లన్నీ ఊడిస్తే అది నీ యొక్క కష్టానికి ప్రతిఫలమే కానీ అదొక ఉద్యోగమే కానీ సర్వీస్ కాదు అది. కనుక మా ఫాదర్ చిన్నప్పటి నుంచి నేను గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్నానంటే నాకు చాలా నవ్వులాటగా ఉండేది. ఆయన ఏదో గొప్పగా ఫీల్ అయ్యేవాడు అన్నమాట, నేను సర్వీస్ చేస్తున్నాను అనుకునేవాడు. సర్వీస్ నుంచి రిటైర్ అయ్యాను అంటారు. సర్వీస్ నుంచి రిటైర్ కాలే, నువ్వు ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యావు. నువ్వు సర్వీస్ ఎక్కడ చేసావు? 30 సంవత్సరాలు గవర్నమెంట్ సర్వీస్ కాదు, గవర్నమెంట్ ఉద్యోగం చేసావు. కానీ వాళ్ళు గవర్నమెంట్ సర్వీస్ అంటారు, అదేమిటో నాకు అర్థం కాలే, మింగుడు పడలే. తల్లిదండ్రుల సేవ, తల్లిదండ్రుల సేవ ఏమిటి? అది నీ ధర్మం, నీ కర్తవ్యం. అది సేవ ఏమిటి? నువ్వు వాళ్ళు నీకెంత చేశారు చిన్నప్పుడు వాళ్ళకి నువ్వు ఇస్తున్నావు, నువ్వు వాళ్ళ దగ్గర నుంచి ఎంత పొందావు అంతా వాళ్ళకి ఎంత ఇస్తున్నావు. మరి నువ్వు చిన్నగా ఉన్నప్పుడు, నువ్వు చేతకాని వాడు అయినప్పుడు వాళ్ళని పెంచి పెద్ద చేశారు కదా, నువ్వు వాళ్ళకి చేతకానప్పుడు నువ్వు వాళ్ళని చూసుకుంటున్నావు. కనుక ఇందులో కనీసపు సేవ ఉన్నట్టు కనబడుతుంది కానీ, లేకపోతే ధర్మ కార్యక్రమంగా కనబడుతుంది కానీ, నాకు ఆ సేవ అన్న పదానికి దానికి ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవడానికి నాకు ఎక్కడా కనపడలేదు. నీ కర్తవ్యం అది, వాళ్ళ దగ్గర పుట్టావు, వాళ్ళని చూసుకోవాలి, ధర్మం. చూసుకోకపోతే అధర్మం, చూసుకుంటే సేవ కాదు. అధర్మం చేస్తే మళ్ళీ దాని పాప కార్యక్రమం, దానికి తగిన శిక్ష ఉంటుంది. కానీ నీ ధర్మం నువ్వు చేస్తే దానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉండడం అసంభవం. అధర్మం చేస్తే ప్రత్యేకమైన శిక్షణ ఉంది, కానీ నువ్వు ధర్మం చేస్తే ప్రత్యేకమైన పురస్కారం లేదు. సేవ చేస్తే పురస్కారం ఉంది. నీ తల్లిదండ్రులనే కాకుండా పక్కింటి వాళ్ళ తల్లిదండ్రులను కూడా చూసుకుంటే, పక్కింటి ముసలి వాళ్ళని కూడా మీ ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళలాగా చూసుకుంటే అది సేవ. నీ పిల్లలు నువ్వు చదువు చెప్పినట్టే పక్కింటి పిల్లలందరినీ ఇంటికి పెట్టుకుని వాళ్ళందరికీ చదువు చెప్పిస్తే అది సేవ. ట్యూషన్ ఫీ తీసుకోకుండా, ట్యూషన్ ఫీ తీసుకుంటే మళ్ళీ వ్యాపారం అది. వాళ్ళందరినీ పిలుచుకున్నావు, ట్యూషన్ ఫీ తీసుకున్నావు, నెలకి 100 రూపాయలు ఒక్కొక్కటి నుంచి తీసుకుంటున్నావు, అది నీ ఒక మరి వాడు బస్తాలు మోసినట్టు డబ్బులు తీసుకున్నట్టు నువ్వు ట్యూషన్ చెప్పి డబ్బులు తీసుకుంటున్నావు, కానీ సేవ కాదు కదా. మరి పక్క వాళ్ళ పిల్లలందరికీ నువ్వు చదువు చెప్తే డబ్బులు తీసుకోకుండా అది సేవ అవుతుంది. నీ పిల్లలకి నువ్వు చదువు చెప్తే అది సేవ ఎలా అవుతుంది?
నీ పిల్లలకు చదువు చెప్పవలసిన ధర్మం, కర్తవ్యం నీకుంది. కనుక ఎక్కడ ధర్మం కర్తవ్యం ఉందో అది చేస్తుంటే నువ్వు ధర్మపరాయణులు అంటావు, కర్తవ్య నిష్ఠులు అంటావు. కానీ సేవాపరాయణులు అని ఎలా అంటావు అబ్బా? కానీ అదే చాలా గొప్ప అయిపోయింది ప్రజల్లో. తల్లిదండ్రులు సేవ చేస్తున్నాడు రామచంద్ర, తల్లిదండ్రులు సేవ చేయడం అనేది నీ యొక్క కనుక అతిథి సేవ ఉంది, అది కరెక్ట్. ఎవరో వస్తారు, అతిథి అభ్యాగతులు వస్తారు, రాత్రిపూట వస్తారు, వాళ్ళకి అక్కడ నుంచోడానికి నీడ లేదు, వాళ్ళు వస్తారు, వాళ్ళకి నీడనివ్వడము, వాళ్ళకి అప్పుడు ఆ రాత్రిపూట కాఫీ ఇవ్వడము, వాళ్ళు అడిగింది మనం ఇవ్వగలిగింది పెడితే అది అతిథి సేవ ఉన్నది. కానీ తల్లిదండ్రుల సేవ అన్నది ఎక్కడా లేదు. కానీ మూర్ఖులు మేము తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాం అంటున్నారు. రామచంద్ర, తల్లిదండ్రుల సేవ అనేది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లకు మింగుడు పడని విషయము. కనుక ఎక్కడైతే ప్రతిఫలం లేదో అక్కడ నీ వాళ్ళు కాని వాళ్ళకి నువ్వు సేవ చేయడం అనేది సేవే, కానీ నీ వాళ్ళు అయిన వాళ్ళకి నువ్వు సేవ చేయడం అనేది సేవ అనిపించుకోదు. అది నీ యొక్క ధర్మ. అది చేయకపోతే వాళ్ళు నీకు అధర్మం ఉంది. కనుక my dear friends, ఈ సేవ అన్న పదంకి ముఖ్యంగా తల్లిదండ్రుల సేవ అని చెప్పేసి అదేదో పెద్ద నీతి బోధలాగా చెప్తారు. నేను చిన్నప్పటి నుంచి అది విన్నాను, తల్లిదండ్రుల సేవ చేయాలని చెప్పేసి. కానీ my dear friends, there is no తల్లిదండ్రుల సేవ. అలాగే there is no గురు సేవ. గురువు దగ్గర నుంచి విద్య అభ్యసించాము, గురువు కాళ్ళు పిసుకుతే, గురువుకి మరి ఏదైనా తీసుకెళ్ళి ప్రతిఫలం వచ్చి పెడితే అది గురు సేవ ఎలా అవుతుంది? గురువు ఎంత చేశాడు నీకు, నువ్వు ఎంత చేస్తున్నావు నువ్వు, అది సేవ కానే కాదు. తల్లిదండ్రుల సేవ లేదు, గురు సేవ లేదు. అతిథి నీకేమీ ఇవ్వలేదు, నువ్వు ఆ అతిథి నుంచి ఏమీ తీసుకోలేదు, అతనికి ఏది ఇచ్చినా అది సేవే. కనుక my dear friends, pyramid spiritual society మాస్టర్లు అందరికీ ధ్యాన విద్య నేర్పిస్తున్నారు. కానీ వాళ్ళ దగ్గర నుంచి ప్రతిఫలం తీసుకోరు. తీసుకుంటే, ఫీజు తీసుకుంటే అది వ్యాపారం అవుతుంది. మరి 10 బస్తాలు మోసి 10 రూపాయలు తీసుకున్నట్టు 10 నిమిషాలు ధ్యానం చెప్పి 100 రూపాయలు తీసుకుంటే వ్యాపారం అవుతుంది, కానీ సేవ కాదు. గురువు సేవ చేస్తాడు, గురువు సేవ చేసేవాడు, కానీ గురువుకి సేవ ఎక్కడా లేదు. గురువు అన్నవాడు సేవా తత్పరతలో, సేవా ధరంధతలో ఉన్నవాడు. వాడు ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించడు. నీ అంతటి నువ్వు ఇస్తున్నావు కనుక అతను వ్యాపారం చేసి నేను ఇలా చేశాను కనుక నువ్వు అలా చెయ్యాలి అనేది ఈ యొక్క గురు దక్షిణ అడగడం అనేది గురు యొక్క లక్షణమే కాదు.
చివర్లో మొట్టమొదటి ఇస్తేనేమి, చివర్లో ఇస్తేనేమి, దక్షిణ కోరేవాడు గురువు కానే కాడు. వాడు వ్యాపారి, పెట్టుబడి పెట్టాడు. నేను ఇన్ని రోజులు నీకు నేర్పించాను, నువ్వు నాకు అవన్నీ చేయాలి. వాడు ద్రోణుడు అర్జునుని పెట్టుబడికి, తాను పెట్టిన పెట్టుబడికి అడిగాడు, నువ్వు నా యొక్క శత్రువును నువ్వు సంహరించాలి, నాకు చిన్న పంచి అదే, వాడు నన్ను, ఆ ద్రుపదుడు ఉన్నాడే వాడు నా శత్రువు, వాడిని నేను చంపజాలను, నాది బ్రాహ్మణ ధర్మం, క్షత్రియుడు చంపాలి, కనుక నిన్ను పాలించి పోషిస్తున్నాను, నువ్వు వాడిని చంపాలి. చూశారా? అంటే తను గురువు తన దక్షిణ అడిగాడు, ప్రతిఫలం అడిగాడు. అది గురు ధర్మం కానే కాదు. కనుక my dear friends, వృత్తిలో ఉన్నాడు ద్రోణాచార్యుడు, కానీ సేవ చేయలేదు. సేవ చేసేవాడే గురువు, సేవా తత్పరుడే, సేవా ధురంధరుడే గురువులు, ప్రతిఫలం ఆశించని వాడు. కృష్ణుడు భగవద్గీత అంతా చెప్పాడు అర్జునుడికి. చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేయవయ్యా అన్నాడు. యథేచ్ఛిత తథాగురు, చెప్పవలసిన ధర్మం నాకుంది, చెప్పవలసిన సేవ నాకుంది, ధర్మం కూడా లేదు, చెప్పవలసిన ధర్మమే లేదు అక్కడ. ధర్మం ఏముంది, ఎవడు ఎట్టా బొట్టే కృష్ణుడికి ఎందుకు? కానీ ఆయన తన సేవ చేశాడు. ఆయన సేవా తత్పరుడు, సేవా ధురంధరుడు. కృష్ణుడికి 16,000 గోపికలు. అంటే ఆయనకి అంతమంది గోపికలు ఆయన చుట్టూ ఎందుకు చూలేరు అంటే ఆయన సెక్స్ చేశాడు వాళ్ళందరితో. ఏ ఆడితే ఒకరికన్నా ఒకరితో మించి సెక్స్ చేయదు. కానీ వాళ్ళు ఎందుకు కృష్ణుడి చుట్టూ చూడరు? కృష్ణుడు ప్రతి వాళ్ళకి ఆ చెట్టు కింద కూర్చోబెట్టి, ఈ చెట్టు కింద కూర్చోబెట్టి ధ్యానం నేర్పించేవాడు. అంతకుముందు జన్మలో మునులందరూ కూడాను ఈ జన్మలో గోపికలై కృష్ణుడి దగ్గర చేరారట. అంటే మునులంటే వాడు మౌనంలో పరాకాష్ఠ సంపాదించాడు, కానీ ధ్యానం దాకా పోలే. కానీ ధ్యానం నేర్పించాడు వాళ్ళందరికీ, మూడో కొన్ని గురించి నేర్పించాడు. కనుక వాళ్ళంతా ఆ మునులంతా గోపికలుగా మారి ఋషులు అయ్యారు కృష్ణుడి దగ్గర. 16,000 మంది ఋషులు, 16,000 మంది మునులు, 16,000 మంది గోపికలుగా తయారయ్యి 16,000 మంది ఋషులుగా తయారయ్యారు ఈ యొక్క యోగీశ్వరుడి దగ్గర. చూశారా, ఇంతమందికి ఆయన సేవ చేశాడు. కనుకనే మరి గోపీజన గోపీజన అంటే గోపాలుడు, అంటే ఇంద్రియాన్ని పరిపాలించేవాడు గోపాలుడు. గోపీజనం అంటే తాము కూడా తమ తమ ఇంద్రియాలని వశపరుచుకునే ఆ యొక్క మార్గంలో ఉండేవాళ్లే గోపికలు. గోపీజన పరివేష అంటే అందరూ కూడా యోగ సామ్రాజ్యంలో ప్రవేశించడానికి, అందులో ఉత్తీర్ణులు కావడానికి ఎవరైతే ఉరుతులు అవుతారో వాళ్ళందరూ కృష్ణుడి చుట్టూ చేరారన్నమాట. వాళ్ళందరికీ కృష్ణుడు ధ్యాన విద్య నేర్పించాడు. అంతకుముందు మౌన విద్య నేర్చుకున్నారు, మునులు అయ్యారు. మరి కృష్ణుడి దగ్గర వాళ్ళందరూ చేరి ధ్యాన విద్య నేర్చుకుని ఋషులు అయ్యారు. చూశారా, గోపీజన పరివేష్టితుడు అంటే అది అర్థం. కానీ మన వాళ్ళు సెక్స్ పరంగా తీసుకుని రామచంద్ర ఒకసారి కృష్ణుడు ఏమైందంటే ఒక నదిని దాటాలి. నదిని దాటినప్పుడు ఒక ఆవిడ మరి నది చాలా బాగా పొంగి పొరలుతోంది, ఏం చేయాలంటే కృష్ణుడే కనుక బ్రహ్మచారి అయితే నది దారి వచ్చుకాక అని చెప్పు, నేను బ్రహ్మచారిని అయితే నా దారి ఇస్తుంది అంటే. చూసారా, ఆవిడ ఎవడ కృష్ణుడు బ్రహ్మచారి ఎలా అవుతాడు అంతమంది స్త్రీలతో ఉంటే? బ్రహ్మచారి అంటే బ్రహ్మజ్ఞానంలో చరించేవాడు, బ్రహ్మతత్వంలో అనుక్షణం ఉండేవాడు. కనుకనే వెంటనే ఆ యొక్క యమున చీలింది, మరి దారిచ్చింది. అటువైపు దూర్వాసుడు ఉన్నాడు. ఆ దూర్వాసుడు భోజనం పెట్టి తిరిగి వస్తుంటే మళ్ళీ యమున ప్రాబ్లం ఉంటే, దూర్వాసుడికి కనుక కోపం ఉంటే నది చీలకుండా ఉండు కాక, కోపం లేకపోతే నది చీలుకాక అన్నాడు. దూర్వాసుడు అంటే కోపానికి ప్రతీక. కోపం ఎందుకు వస్తుంది? పక్కవాడిని బాగు చేయాలి అనే తీవ్ర తపన ఉన్నప్పుడే కోపం, లేకపోతే ఎవడు ఎటుపోతే మనకెందుకుట? పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లందరికీ ఈ సుభాష్ పత్రి యొక్క కోపం చాలా అనుభవం ఉంది. ఈయన నిత్య కోపిష్టి అబ్బా అంటారు దుర్వాసుడిలాగా. కానీ ఆవిడ దూర్వాసుడి పేరు తీసుకుని చేస్తే ఆ యమున చీలిపోయింది. చూశారా? అంటే కృష్ణుడు ఎలాంటి బ్రహ్మచారి, మరి దుర్వాసుడు ఎలాంటి కోపిష్టి? My dear friends, సేవ అన్నది ఒకానొక ఆత్మ యొక్క చరిత్రలో ఎన్నో జన్మల తర్వాత మొదలవుతుంది. మొట్టమొదటిలో వాడు తన సంగతాన్ని, తన తిండి, తన త్రాగుడు, తన నిద్ర, తన సొంత భోగాల్లోనే కొట్టుకుపోతుంటాడు. అంటే తమో గుణంలో కొట్టుకుపోతాడు. తర్వాత రజోగుణంలో అందరూ నాకిందే పనిచేయాలి, నేనే రాజుగా కావాలి. కొన్ని జన్మలు కుంభకర్ణుడిలా, కొన్ని జన్మలు రావణాసురుడు ఉంటే రావణాసురుడు ఎక్కడ సేవ చేశాడు? కుంభకర్ణుడు ఎవడు సేవ చేశాడు? వాడు తాగి తన్నాడి పడుకోవడం తప్పితే 6 సంవత్సరాలు తినడము, 6 సంవత్సరాలు పడుకోవడం. కుంభకర్ణుడి జీవితంలో సేవ ఎక్కడుంది? రావణాసురుడి జీవితంలో సేవ ఎక్కడుంది? అంటే ఏంటి, ప్రతి ఆత్మ కూడాను మొత్తం 100 జన్మలు ఉన్నాయనుకోండి, 30 జన్మలు తమోగుణంలోనూ 30 జన్మలు రజోగుణంలో పోతాయి. 60% సేవ లేకుండానే పోతాయి. తర్వాత 30-40% మరి సేవ కార్యక్రమం మొదలవుతుంది. సాత్విక గుణ ప్రధానం వచ్చినప్పుడు అప్పుడు సేవ మొదలవుతుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లోనే ఉంటారు, తమ పనులను తాము చూసుకుంటుంటారు. తమ మధ్యాహ్నం సమయంలో పక్కింటి వాళ్ళతో ముచ్చట్లు పెట్టకుండా మరి వాళ్ళకి ఏదో సహాయం చేస్తుంటారు. పక్కింటికి వెళ్ళి ముచ్చట్లు పెట్టుకుంటే అక్కడ సేవ ఏమీ లేదు. అంటే నీ యొక్క ముచ్చట నువ్వు తీర్చుకుంటున్నావు, ఏదో గప్పాలు కొట్టుకుంటున్నావు. కానీ ఆ మధ్యాహ్నం సమయంలో పక్కింటి పిల్లలకి మరి ఇంగ్లీష్ నేర్పించడము, లెక్కలు నేర్పించడం, కాస్త సంగీతం నేర్పించడం, మరి చుట్టుపక్కల ఇంటికి వాళ్ళ ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకి కాస్త పరిచయ, మరి వాళ్ళకి కాస్త మంచి మాటలు చెప్పడం, ఇవి సేవా కార్యక్రమాలు. అలా మొదలవుతుంది సాత్విక గుణ ప్రధానంలో. అంటే ఏంటి, వాళ్ళు ఇంట్లో పనులుంటే బయటికి వెళ్ళరు, ఇంట్లో పనులు ఏమీ లేనప్పుడు బయటికి వెళ్ళి కాస్త సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. వాళ్ళకి మళ్ళీ బయటికి వెళ్ళి డబ్బు సంపాదించాలని ఇక్కడ ఉండదు.
అయితే ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఇంట్లో చాలా మరి వాళ్ళు అవమానాలకు గురవుతారు. ఏమయ్యా ఊరికి పోయి వాళ్ళకి వీళ్ళకి పిచ్చిగా చెప్పే బదులు నువ్వు కొంచెం వ్యాపారం చేస్తే ఇంకో 3 లక్షలు వస్తాయి కదా ఇంటికి, ఇంకో 3 ఫ్రిడ్జులు 3 ఏసీ రూమ్స్ వస్తాయి కదా అంటారు ఇంట్లో వాళ్ళు. కానీ వీళ్ళకి మటుకు ఆ ఏసీ రూములు ఆ యొక్క వాటి మీద వ్యామోహం లేదు, ఎందుకంటే అవన్నీ గత జన్మలో అయిపోయాయి. ఇప్పుడు పక్కవాడికి మంచి చేస్తే, వాళ్ళకి సహాయం చేస్తే వాడి మొహంలో కనపడే ఆనందం వీడికి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. కనుక ఆ చిన్న చిన్న సేవలే వీడికి ఎంతో తృప్తినిస్తాయి. వీళ్ళు అంతకుముందు మరి ఎన్నడూ లేని తృప్తి వాడి జీవితంలో మొదలవుతుంది. సేవ ఎక్కడుందో అక్కడ తృప్తి ఉన్నది. ఎక్కడ సేవ లేదో అక్కడ తృప్తి అనేది మృగ్యము. అసంతృప్తి రాజ్యం వెళ్తుంటుంది, కానీ తృప్తి ఎక్కడ రాజ్యం వెళ్తుంటుంది? తృప్తి అన్నది మనిషికి సేవ నుంచే ప్రారంభమవుతుంది. ఆ తృప్తి కోసం ఆ సేవ చేస్తుంటారన్నమాట. సంఘ సేవికలు ఉన్నారు, సంఘ సేవ చేసేవాళ్ళు. వాళ్ళు ఏమీ ఆశించరు, కానీ పొద్దున్నే పోయి ఏదో రోడ్లు ఊడుస్తుంటారు, లేదా ఏదో చెట్లు పెడుతుంటారు, లేదో పోయి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తుంటారు. మరి ట్యూషన్కి డబ్బులు తీసుకుంటే అది సేవ కాదు. అది ట్యూషన్ ఫ్రీగా చెప్తుంటే అది సేవ. అప్పుడు వాళ్ళు ఆ తృప్తి ఉంటుంది. వాళ్ళు వీళ్ళకి ఏమీ ఇవ్వలేరు, ఫలం కూడా ఇవ్వలేరు, కానీ వాళ్ళ మొహంలో తృప్తి, అది వీళ్ళకి వాళ్ళ మొహంలో ఆనందం వీళ్ళకి ఎంతో తృప్తి. My dear friends, సేవ అన్నది తృప్తినిస్తుంది. ఎంత తృప్తినిస్తుందో చెప్పనలవి కాదు. మదర్ టెరసా ఉందనుకోండి, మరి ఆవిడ ఎంత సేవ చేసింది, ఆవిడ ఎంత తృప్తి అనుభవించుంటుంది. కలకత్తాలో ఎంత నికృష్టమైన జీవితం రోడ్డు మీద గడుపుతూ ఉంటారు, రోడ్డు మీద కన్ని పారేసిన వాళ్ళు. వాళ్ళని ఎక్కడో తీసుకెళ్ళి బట్టలు ఇచ్చి అన్నం పెట్టి మళ్ళీ వాళ్ళకి ఎడ్యుకేషన్ నేర్పించి ఆవిడ ఎన్ని విద్యాసంస్థలు పెట్టి, మరి చూశారా, ఆవిడ సేవ చక్రవర్తి. మనం ఇంట్లో మనం చేసుకుంటూ మన పనులు చూసుకుంటూ మన స్పేర్ టైంలో ఖాళీ టైంలో సేవ చేయడం ఒకటి ఎత్తు అయితే, మరి జీవితాన్నంతా సేవకి అంకితం చేయడం అనేది అది సేవ ధురంధరత్వము. మహాత్మా గాంధీ ఆయన తన పిల్లల్ని పట్టించుకోలేదు. ఎప్పుడైనా ఆయన పిల్లల గురించి మనం విన్నామా? ఆయనకి 5 మంది పిల్లలు ఉంటారంటే ఎప్పుడూ తెలుసు చరిత్రలు, మనం మర్చిపోతాం. మనకి మహాత్మా గాంధీ పెళ్ళాము, కస్తూర్బాబాయి పిల్లలు మనకు గుర్తురా. మహాత్మా గాంధీ సేవ అంటే అది సేవా చక్రవర్తి ఆయన. మదర్ టెరసా సేవా చక్రవర్తి. మరి నెల్సన్ మ్యాండలా ఉన్నాడు, ఆయన ఎన్ని సంవత్సరాలు మరి కారాగారంలో మగ్గాడు. ఎందుకు తెల్లవాళ్ల జులుం నల్లవాళ్ల మీద? అలాగే మార్టిన్ లూథర్ కింగ్ ఉన్నాడు, అమెరికా చంపేశారు ఆయన. ఈ సేవ చేసే వాళ్ళందరూ చంపేస్తారండోయ్. కనుక చంపడానికి చావడానికి భయపడ్డవాళ్ళు మరి వాళ్ళు సేవలో ముందంజ వేయలేరు. చావడానికి భయపడే వాళ్ళే సేవలో ముందుంటారు. చూశారా? My dear friends, సేవ చేయడం అనేది అంత తేలికైన విషయం కాదు, ఎంతో కష్టమైన విషయం. కనుక దానికి అవమానాలన్నీ సహించాలి.
ప్రాణభయం ఉండకూడదు. అలాంటి వాళ్ళే సేవా తత్పరులు కాగలరు, సేవా దురంధరులు కాగలరు, సేవా చక్రవర్తులు కాగలరు. పిరమిడ్ మాస్టర్లందరూ సేవా చక్రవర్తులు, సేవా దురంధరులు, సేవా తత్పరులు. అయితే మరి మదర్ టెరసాకి, మహాత్మా గాంధీకి, మరి Nelson Mandela, Martin Luther King వీళ్ళకిను pyramid మాస్టర్లకి తేడా ఏమిటి అంటే ఓ అబ్బా చాలా తేడా ఉంది. ఈ సేవ అనేది తమో గుణం అయిపోయిన తర్వాత, రజోగుణం అయిపోయిన తర్వాత సాత్విక గుణం ప్రధానంలో మొదలవుతుంది. ఉదాహరణకు ఈ గోదావరి నది ఉందనుకోండి, నాసికలో త్రయంబకేశ్వరం దగ్గర అక్కడ బొట్టు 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 బొట్టుల ప్రారంభమై మెల్లి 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 మెల్లిగా ప్రవాహంలా కొనసాగి మరి రాజమహేంద్రవరం వచ్చేసరికి పెద్ద సముద్రంలా తయారవుతుంది. అలాగే సేవ కూడాను ఈ సాత్విక గుణ ప్రధానం అంటే 100కి 60 జన్మలు అయిపోయిన తర్వాత తమో రజోగుణాల్లో మిగతా 40 జన్మల్లో మొట్టమొదటి ఆ జన్మలో మరి ఆ బొట్టు బొట్టుగా మొదలై చివరి జన్మకు వచ్చేసరికి ఒక పెద్ద బుద్ధుడులాగా, కృష్ణుడిలాగా, జీసస్ క్రైస్ట్ లాగా వచ్చేస్తాం. అంటే అక్కడ సముద్రంలో విలీనమవుతుంది. సేవా ధురంధరులుగా, సేవా చక్రవర్తులుగా, సేవా తత్పరులుగా ఏ ఆత్మ యొక్క ఆ వ్యక్తిత్వం అక్కడ పరిసమాప్తం అవుతుంది, అక్కడ పరాకాష్ఠం చెందుతుంది. నేను కూడా చిన్నప్పటి నుంచి సేవ అనే దృక్పథంలో ఉండే వాళ్ళ ఇంట్లోనే పుట్టాను. సేవ తత్పరులు కారు, కానీ సేవా దృక్పథం ఉంది. తమ తమ పనులు చేసుకుంటూ మిగతా వాళ్ళందరికీ హెల్ప్ చేయడం. మా అమ్మగారు అందరికీ హెల్ప్ చేసేవారు, మా తండ్రి గారు అందరికీ హెల్ప్ చేసేవారు, మా అన్నగారు హెల్ప్ చేసేవారు. నేను అందరికీ వచ్చిన వాళ్ళందరికీ నాకు తెలిసినంత నేర్పిస్తుండేవాడిని. డబ్బు సమస్య లేదు అక్కడ. మనం నేర్చుకుంటాం, అందరికీ నేర్పిస్తుంటాం, మనం తింటాం, అందరికీ తినిపిస్తాం ఉన్న దాంట్లో. అది కనిష్ట స్థాయిలో అంటే మినిమం లెవెల్లో ఉండే సేవా దృక్పథము. సేవా తత్పరులు కాదు, సేవా దృక్పథం. మెల్లిమెల్లిగా ఏమైంది, నేను ఈ యొక్క ధ్యానంలో ప్రవేశించిన తర్వాత మరి ఈ కోరమండల్ ఫర్టిలైజర్స్లో ఉద్యోగం చేస్తూనే మిగతా సమయాన్నంతా మొత్తం అంతా ఆధ్యాత్మిక టీచింగ్ ఇవ్వడం మొదలుపెట్టాను. అంటే నా పెళ్ళాం బిడ్డలు చూసుకుంటూ, నా ఉద్యోగ ధర్మం చూసుకుంటూ మిగతా ప్రతి క్షణము కూడాను మరి అందరికీ ధ్యానం నేర్పించాలి, ఆత్మజ్ఞానం నేర్పించాలి అని చెప్పేసి దాన్ని ఏమంటారు, సేవా తత్పరులు అంటారు. మరి 92లో నేను ఉద్యోగ ధర్మం కూడా వదిలిపెట్టేసి మొత్తం సమయాన్ని 100కి 100 పాళ్ళు, రోజుకి 24 గంటలు, మరి దాన్ని సేవా చక్రవర్తులు అంటారు. చూశారు, 3 స్టేజ్లు ఉంటాయి సేవలో. సేవా దృక్పథంలో ప్రవేశించిన వాళ్ళు, సేవా తత్పరులైన వాళ్ళు, సేవా చక్రవర్తులైన వాళ్ళు. మినిమం లెవెల్, మాధ్యమిక మార్గము, మరి మ్యాక్సిమం లెవెల్లో ఉండేవాళ్ళు, అత్యున్నత శ్రేణిలో ఉండేవాళ్ళు. కనుక my dear friends, ఈ సేవ అన్న కాన్సెప్ట్లో ఉన్నప్పుడు ప్రాపంచిక సేవ ఉంది, ఆధ్యాత్మిక సేవ ఉంది. ప్రాపంచిక సేవలో ప్రేమ సేవ దృక్పథంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, అందులో తత్పరులైన వాళ్ళు ఉన్నారు. ప్రాపంచిక సేవలో చక్రవర్తులుగా ఉన్నారు, మహాత్మా గాంధీ లెవెల్ ఇందాక చెప్పిన నలుగురు ఆ ప్రాపంచిక సేవలో మరి పరాకాష్ఠలు, ఎవరెస్ట్ శిఖరంలో ఉన్నవాళ్ళు. కనుక ఈ ప్రాపంచిక సేవ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆధ్యాత్మిక సేవ మొదలవుతుంది. ప్రాపంచిక సేవనే కర్మయోగము అంటాం. కర్మయోగం నెంబర్ 1 అంటాం మనం. యోగ పరంపర కాన్సెప్ట్లో కర్మ యోగము నెంబర్ 1 ఉంది, అదంతా ఇందులోకి వస్తుంది. కనుక my dear friends, అందరూ సేవ దృక్పథంలో చేరాలి, సేవా తత్పరులు కావాలి, మరి అంతిమ పక్షంగా సేవా చక్రవర్తులు కావాలి. మొట్టమొదట లౌకిక పరంగా మొదలవుతుంది, క్రమేపీ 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 అది ఆధ్యాత్మికంగా మారిపోతుంది. నా జీవితంలో అలాగే జరిగింది, అందరి జీవితంలో అలాగే జరుగుతుంది. ఇది శాస్త్రము, ఇది సేవా శాస్త్రము, ఇది సేవా విజ్ఞానము, ఇది సేవా జ్ఞాన విజ్ఞాన శాస్త్ర పరిచయము. ఇంకా మనం ముందు తెలుసుకుందాం.